Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి కొన్ని హెల్దీ tips అయితే చూస్తున్నాము. అది కూడా టెంకాయ నారతో అనమాట. టెంకాయ నారని ఫస్ట్ మనం అయితే పీచు పీచుగా అంతా తీసేసుకోవాలండి సైడ్కి. ఇలా తీసుకున్న తర్వాత మట్టి పాత్ర ఉంటుంది కదా, ఆ మట్టి పాత్రను తీసుకొని ఈ విధంగా మట్టి పాత్రలో మొత్తము ఈ పీచు అంతా పెట్టేసి దీనినైతే చిన్నగా నిప్పంటించాలి. నిప్పు కాసేపుకి ఆరిపోతుంది కదండి. అలా ఆరిపోయిన తర్వాత ఇదైతే మనకి బూడిద రూపంలో వస్తుందన్నమాట. ఆ బూడిదే మనకి మెయిన్గా కావాలి. బూడిదతో ఏమి హెల్దీ tips రా అని అనుకుంటున్నారు కదండి, చాలా మంచి tips అనమాట. మొలలతో చాలామంది ఈ మధ్యకాలంలో బాధపడుతూ ఉన్నారండి. ఇది యూస్ చేసి చూడండి, మొలలు ఉన్నవారు అరే మనకు మొలలు ఉన్నాయా అనేంతలాగా ఆశ్చర్యపోతారనమాట. అంత బాగా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడైతే ఇందులో నుంచి మంటంతా ఆరిపోయిందండి. ఇప్పుడు ఒక జల్లెడలోకి ఈ బూడిదనంతా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలండి. బాగా ఫైన్ పౌడర్ లాగైతే ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 స్పూన్లు అయితే మనం రెడీ చేసుకున్న ఈ టెంకాయ నారది బూడిద ఉంది కదండి, అదైతే కొంచెం వేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి ఒక 2 స్పూన్స్ మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్ అయితే వేసుకోవాలండి. దాని తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి ఇంట్లో చేసిన నెయ్యిని వేసి దీనిని అయితే చిన్న చిన్న ఉండలుగా ఒక 3 అయితే చేసుకోవాలండి. నెయ్యి ఈ పౌడరు రెండు బాగా చేత్తోనే మిక్స్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగానే చేత్తో మనము మిక్స్ చేసేసుకోవచ్చు. ఇది మొలలున్న వాళ్ళు 3 రోజుల పాటు కంటిన్యూస్గా పరగడుపున తీసుకోవాలండి. ఒక్కొక్క ఉంటని తీసుకొని అలా మింగేసేయాలన్నమాట. ఒకరోజు వాడిన తర్వాత ఇంకుంటాయి కదండి 2 రోజులకు వాడాల్సినవి, అవి వచ్చేసి మీరు గాజు జార్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఓన్లీ గాజు జార్లోనే పెట్టుకోవాలి, మిగతా ఎక్కడా పెట్టకూడదు. రోజు పరగడుపునే దీన్ని కానీ తిన్నారనుకోండి, అబ్బా మీకు మొలలున్న వాళ్ళకి ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో. ఎన్నెన్నో ట్యాబ్లెట్లు హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మేము నెయ్యిలో కలుపుకొని తినలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక గ్లాసు నీళ్ళ మజ్జిగ తీసుకోవాలండి. ఎక్కువ వాటర్ వాటర్గా ఉన్న మజ్జిగ తీసుకొని ఇలా ఒక చిన్న స్పూన్తో ఈ పౌడర్ని వాటర్లో వేసి కలిపేసి దీనిని పొద్దున్నే పరగడుపున అలాగే రాత్రి భోజనం తినే ముందర తాగారనుకోండి మనకి ఇంకా బాగుంటుందన్నమాట. అది యూస్ చేయని వాళ్ళు దీనిని కూడా యూస్ చేయొచ్చు. అది మాకు కష్టము అనుకునే వాళ్ళు దీన్ని ట్రై చేయండి, ఇది కూడా బాగా వర్క్ అవుతుందన్నమాట.
మరొక టిప్ అండి, మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్తోనే పళ్ళు చాలామందికి పై భాగంలో ఎల్లోయిష్గా ఉంటాయి కదండి. అలా ఎల్లోగా లేకుండా ఉండాలి అంటే ఈ పౌడర్ని తీసుకొని మీరు పళ్ళు తోముకోండి. ఎల్లో దనము, నోటి దుర్వాసన అనేది చాలా తొందరగా మీకు దూరం అయిపోతుందన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మరొక టిప్ వచ్చేసండి, నేను 2 స్పూన్లు వేరే ప్లేట్లోకి మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్ని వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ కూడా అప్లై చేసి వేసాను అనమాట ఇందులో. ఇది వచ్చేసండి మనకి దేనికి యూజ్ అవుతుంది అంటే, ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకి వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుందండి. ప్రతిరోజు రాత్రిపూట దీన్ని అప్లై చేస్తూ ఉన్నారనుకోండి, చాలా తొందరగా వైట్ హెయిర్ అనేది బ్లాక్గా అయిపోతుందనమాట. ఒక్కసారికి అయిపోదండి, తరచూ యూజ్ చేస్తూ ఉంటే చేంజ్ అనేది కంపల్సరీ తెలుస్తుంది. ట్రై చేసి చూడండి, చాలా.